రే, తన్నెందుకు తీసుకొచ్చావురా? నేనున్న పరిస్థితుల్లో తనకేమన్నా అయితే? అసలు తనకెందుకు చెప్పావు?
ఇంకోటి వేసుకోండి సార్.
వద్దక్క, చాలు.
పర్లేదు సార్, తినండి. ఎప్పుడు తిన్నారో ఏమో. మేడం, మీకు?
వద్దమ్మా, చాలు.
ఆ.
యాక్సిడెంట్స్ వల్ల ఫ్యామిలీలు ఎంత నష్టపోతాయో నాకు తెలుసురా. నేను మా అమ్మ నాన్నలు కోల్పోయాను. ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసురా. అమృత, అది యాక్సిడెంట్ కాదురా, మర్డర్. అసలు ఆ విషయం వాళ్ళ ఫ్యామిలీకి తెలుసో లేదో కూడా తెలియదు. వాళ్ళెంత సఫర్ అవుతున్నారు పాపం రా. నా ఫేస్ బ్లైండ్నెస్ వల్ల నిజం చెప్పలేకపోతున్నానన్న గిల్ట్ చావు కంటే దారుణంగా ఉందిరా. అందుకే చెప్పేశా.
రే, అదంతా ఓకే గానీ ఇప్పుడు నువ్వు ఏ సిచ్యువేషన్లో ఇరుక్కున్నావో చూస్తున్నావు కదా. నిన్ను ఎవడు ఫ్రేమ్ చేస్తున్నాడో తెలీదు, నిన్ను చంపడానికి ఎవడొస్తున్నాడో కూడా తెలీదు. ఒక్క విట్నెస్ ఉన్నాడంటే వాడు కూడా చనిపోయాడు. ఇప్పుడు ఆ గోవింద్ గారితో పాటు ఎస్ఐ.